శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. ఈరోజు శ్రీమద్ రామాయణములోని సుందరకాండమును గూర్చి చెప్పబోచున్నాను. సుందరకాండ అనేది సుప్రసిద్ధమైనటువంటిది. ఎంతోమంది పండితులు ఆ కాండమును గూర్చి ఎంతో గొప్పగా ఎన్నో విశ్లేషణలు రాశారు. మరి నాకు తోచిన విశ్లేషణ కూడా నేను ఒక పుస్తకంగా తీసుకొచ్చాను. మరి అందులో ఉన్నటువంటి కొన్ని విశేషణాలను మీ ముందుంచాలని అనుకుంటున్నాను. నా పరిచయం ఏమిటంటే, నా పేరు డాక్టర్ పోలవరపు శంకరయ్య నాయుడు. నేను నా విద్యాభ్యాసము ప్రాథమిక విద్య చిత్తూరు జిల్లా ఏర్పేడుకు సమీపములో ఉన్న శ్రీ వ్యాసాశ్రమములో జరిగినది. వ్యాసాశ్రమాన్ని సద్గురు మలయాళ స్వాముల వారు స్థాపించారు. నేను 1965 నుండి 70 వరకు అక్కడే పాఠశాల విద్యను పూర్తి చేశాను. తర్వాత ప్రొద్దుటూరులోని శ్రీ మలయాళ స్వామి ప్రాచ్య కళాశాలలో సాహిత్య శిరోమణిని ఉత్తీర్ణుడయ్యాను. దాని తర్వాత తిరుపతిలో కొంతకాలం చదివాను. తరువాత బెంగళూరులోని శ్రీ కైలాసాశ్రమములో కొంతకాలము సంస్కృత పండితునిగా పనిచేశాను. తర్వాత నేను చదువుకున్నటువంటి ప్రొద్దుటూరి శ్రీకృష్ణ గీతాశ్రమం వారి యొక్క పిలుపు మేరకు మరి వారి సంస్థలో 1978 నుంచి 2011 వరకు సంస్కృత పండితులుగా, సంస్కృత లెక్చరర్గా పనిచేసి పదవీ విరమణ చేశాను. తరువాత కాలంలో మరి ఆ ప్రొద్దుటూరు యొక్క ఆశ్రమంలోనే నేను అక్కడ పనిచేస్తూ ఉన్నటువంటి సమయంలోనే దాదాపుగా 10 సంవత్సరాల పాటు శ్రీకృష్ణ గీతాశ్రమంలో సాయంత్రం 6 నుంచి 7 వరకు మరి ఊరిలో ఉన్నటువంటి రిటైర్ అయినటువంటి వాళ్లకు, పెద్దలకు వారి యొక్క కోరిక మేరకు రామాయణము, మహాభారతము, మహాభాగవతము, భగవద్గీత ఇలాంటి గ్రంథాలలో మరి ఉన్నటువంటి విశేషణాలను దాదాపు 10 సంవత్సరాల పాటు వారికి సత్సంగం రూపంలో ప్రవచించాను. ఇప్పుడు నేను రాసినటువంటి సుందరకాండ విశ్లేషణ గూర్చి మరి చెబుతూ అందులో ఏ విధంగా నేను సుందరకాండ విశ్లేషణ రాయడానికి కానీ, చదవడానికి కానీ, అదొక పారాయణ గ్రంథంగా తీసుకోవడానికి కానీ నాకు కలిగినటువంటి మరి ఆ ఉత్సుకత, అవకాశము ఏమిటో విన్నవిస్తాను. నేను ప్రొద్దుటూరులో పనిచేసేటప్పుడు మా గురువు గారు నెల్లూరు వాస్తవ్యులు. ఆయన ప్రొద్దుటూరులో కళాశాలలో పనిచేసి విశ్రాంతి తీసుకుంటూ ఉండేవారు. వారి ఇంటి ప్రక్కనే నేను ఉండేవాడిని. వారు శ్రీ రామచంద్రుని పైన, ఆంజనేయ స్వామి పైన విపరీతమైనటువంటి భక్తి భావన కలిగిన వారు. హనుమద్భక్తులు, మీదు మిక్కిలి హనుమద్భక్తులు. వారికి ఏదైనా సమస్య వస్తేనో లేదా ఎవరైనా ఏదైనా సమస్యను గూర్చి ప్రస్తావిస్తేనో దానికి ఉపశమనంగా సుందరకాండను పారాయణ చేయమని బోధించేవారు. వారు కూడా వారి యొక్క సమస్యలకు పరిష్కారంగా సుందరకాండ పారాయణ చేసేవారు. దీనికి హనుమద్భక్తులు అనడానికి ప్రముఖంగా కడప జిల్లా గండి క్షేత్రానికి ప్రొద్దుటూరు నుండి వెళ్ళి హనుమత్ స్వామిని, గండి వీరాంజనేయ స్వామిని ఉపాసించి సేవించేవారు. ఆ విధంగా వారిని అనుసరిస్తూ మరి వారి దగ్గర చదువుకున్నటువంటి విద్యార్థిగా వారి బాటలోనే నడుస్తూ నేను కూడా సుందరకాండ విశ్లేషణ, సుందరకాండ పైన కొంత మక్కువ ఎక్కువ కలిగింది.
ఆ కారణంగానే నేను నాకున్నటువంటి సమస్యలు కానీ, నాకున్నటువంటి మానసిక సంతోషానికి కానీ మరి నేను ఎక్కువగా ఆ సుందరకాండను పారాయణ చేసేవాడను. ఇది దాదాపుగా 40 సంవత్సరాలుగా నాకు అలవాటుగా ఉంది. ఇంట్లో కానీ బయట ఊళ్ళకు వెళ్ళినప్పుడు కానీ ఈ విధంగా పారాయణ చేసేవాడను. మరి మా అబ్బాయి అమెరికాలో ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు కూడా దాదాపు మరి వారి ఇంట్లో చుట్టుప్రక్కల వాళ్ళంతా కూడా వస్తే వారికి అందరికి కూడా ఒక వారం రోజుల పాటు సుందరకాండ పారాయణ చేసి వినిపించి అందులో ఉన్నటువంటి విశేషాలను గురించి వివరించాను. మరి ఇప్పుడు ఆ పుస్తకం ఒకటి ప్రింట్ అయింది కదా, ముద్రించాం కదా, మరి అందులో ఉన్నటువంటి విశేషాలన్నీ కూడా అందరికీ అందుబాటులోకి రావాలనే ఉద్దేశంతో పుస్తకాలు చదివేటటువంటి అవకాశం చాలామందికి తక్కువ. ఎందుకంటే ఈ రోజుల్లో పుస్తక పఠనం అనేది బాగా తగ్గిపోయింది. అందువల్ల ఈ సుందరకాండమును గూర్చి విశ్లేషణ రూపంలో మరి నాకు తోచినది మీ ముందుంచాలని అనుకుంటున్నాను. శ్రీమద్ రామాయణము వాల్మీకి మహర్షి చేత వ్రాయబడినటువంటి ఆది కావ్యము. అందులో మొత్తం 7 సర్గలు ఉన్నవి. బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ, ఉత్తరకాండ అని ఆ 7 కాండములకు పేర్లు. ఇప్పుడు మనం సుందరకాండమును గూర్చి కొంత చెప్పుకోవాలనుకున్నప్పుడు దానికి కొంచెం పూర్వరంగం అనేది కొంత చెప్పుకుంటే రామాయణం పైన ఉన్నటువంటి భక్తిభావం కొంత పెంపొందింపబడుతుంది. రామాయణంలో అయోధ్య నగరాధిపతి అయినటువంటి దశరథ మహారాజుకు తన ముగ్గురు భార్యలకు, వారిలో కౌసల్యకు శ్రీరామచంద్రుడు, సుమిత్రకు లక్ష్మణ శత్రుఘ్నులు, కైకేయికి భరతుడు పుడతారు. వారంతా కూడా మంచి విద్యావంతులుగా వశిష్ఠుని యొక్క పర్యవేక్షణలో విద్యాబుద్ధులు నేర్చుకుంటారు. కాలక్రమేణా వాళ్ళు 16-17 సంవత్సరాల వయసు వచ్చే సమయానికి వారి యొక్క మాహాత్మ్యాన్ని లోకానికి అందించాలని సంకల్పంతోనో మరే కారణం చేతనో తన యాగరక్షణ కోసం మరి శ్రీరామచంద్రుణ్ణి పంపాలని విశ్వామిత్ర మహర్షి దశరథ మహారాజు వద్దకు వచ్చి కోరతాడు. దశరథుడు అతనికి సమాధానంగా, శ్రీరాముడు చాలా చిన్నవాడు, అతడు 16 ఏళ్ల వయస్సువాడు, పద్మనయనుడు, అతడు బలసంపన్నులైనటువంటి రాక్షసులతో యుద్ధం చేయజాలడు, అందువల్ల నేను పంపలేను, అవసరమైతే సైన్యాన్ని పంపుతాను, లేదా నేనైనా వచ్చి యాగరక్షణ చేస్తాను అంటాడు. అందులకు విశ్వామిత్రుడు ఒప్పుకోడు. ఎందుకంటే వస్తూనే నాకొక కోరిక ఉన్నది, ఆ కోరిక నెరవేరుస్తావా అని అంటూ వచ్చినాడు, నెరవేరుస్తాను అని చెప్పాడు. కాబట్టి నువ్వు మాట ఇచ్చావు, నెరవేరుస్తానన్నావు, ఇప్పుడు కాదు అంటే ఈ నేనేం చేయగలను అని అంటూ అతడు కొంత మొండి పట్టుదల పట్టేటప్పటికి శ్రీరామచంద్రుని పంపుతాడు దశరథ మహారాజు. రామచంద్రునితో పాటు చిన్నప్పటి నుంచి కలిసి తిరుగుతున్నటువంటి లక్ష్మణుడు కూడా వెళతాడు. మరి ఆ విధంగా అక్కడికి వెళ్ళి యాగరక్షణ చేసిన తర్వాత సమయంలో మరి కొంతకాలం గడిచిన తర్వాత మిథిలా నగరాధిపతి అయినటువంటి జనక మహారాజు తన కూతురైనటువంటి సీతమ్మకు స్వయంవరాన్ని ప్రకటిస్తాడు. ఇది విశ్వామిత్రుల వారికి తెలిసి శ్రీరామచంద్రుణ్ణి ప్రేరేపించి అక్కడికి తీసుకుని వెళతాడు.